TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మల వారికి, ఆ తర్వాత జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Kanya Rashi. ఈ Kanya Rashi వారందరికీ కూడా వ్యయంలో మరి కేతుగ్రహము, లాభంలో మరి కుజగ్రహము నిచపట్టి ఉండడము, రవి బుధులిద్దరు వృషభంలో, ఆ తర్వాత ఈ యొక్క గురుడు మిథున రాశి సంచారం చేయడం జరుగుతుంది. శుక్రుడు మేషరాశి, అలాగే చక్కగా ఈ యొక్క శని మీనరాశిలోను, ఆ తర్వాత కుంభరాశిలోకి రాహు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ Kanya Rashi వాళ్ళందరూ కూడా భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఆ సమస్యలు ఒక కొలువు తెచ్చుకుంటారు. ఇద్దరు కూడా ఈగోలకు వెళ్ళి మీరు ఈ గొడవలు అనేటటువంటి వస్తాయి. ఏదో నామమాత్రంగా కలుస్తారు తప్ప పూర్తిగా మనస్ఫూర్తిగా కలవడము లేదా మనస్ఫూర్తిగా ఇద్దరు అభిప్రాయాలు ఒకటి ఉండడం అనేటటువంటివి జరగవన్నమాట. అలాగే ఈ యొక్క Kanya Rashi వాళ్ళంతా కూడా చాలా బ్రాడ్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు ఖర్చు పెట్టకుండా పనులు అవ్వాలని చూడడం జరుగుతుంది. ఇలాగా మీకు పనులు కావన్నమాట, పూర్తి జస్టిస్ జరగదు. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో Kanya Rashi వాళ్ళందరి పరిస్థితులు కూడా చాలా బాగుంటాయి. అనుకున్నవన్నీ కూడా మీరు సాధించడం అనేటటువంటివి చేస్తారు. ఇక ఈ Kanya Rashi వారికి అందరికీ కూడా మీకు వృత్తి వ్యాపార ఉద్యోగాలతో పాటు అనేకమైనటువంటి కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభించడం జరుగుతాయి. మినుముల వ్యాపారము, ఉల్లిపాయల వ్యాపారము, హోటళ్ళ వ్యాపారము, హాస్టళ్ళ వ్యాపారాలు మీకు కలిసి వస్తాయి. అదేవిధంగా సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన వాళ్ళ భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య గొడవలు, మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే శత్రువులపై ఆధిపత్యం మీరు సాధిస్తారు. శత్రువుల్ని మీరు తొక్కువేయడం అనేటటువంటివి జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మెస్మరిజం పవర్ మీకు బాగా పెరగడం వల్ల వ్యాపారాలు బాగా చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఫారెన్ నుంచి మీకు ఫారెన్ విశ్వవిద్యాలయాల నుంచి మీకు సీట్లు రావడము, ఫారెన్ వెళ్ళడము, ఇవన్నీ కూడా మీరు గ్రాండ్ సక్సెస్గా చేసుకుంటారు. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో కూడా మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీకు ఈ యొక్క శనికి మనం ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోవాలి. అలాగే ధూమావతి అమ్మవారి యొక్క కుంకుమార్చన మీరు ఎలాలో చేసుకోవాలి. ఓం ధూమావతి అయి నమః అనేటటువంటి మహామంత్రంతో అలాగే ధూమావతి స్తోత్రాలు చదువుకోవాలా. అలాగే మనము రావి చెట్టు చుట్టూ ఓం ధూమావతి అయి నమః అనే మంత్రంతో 108 సార్లు మంగళవారం చేసుకోవాలా. మనకి ధూమావతి జయంతి, అమ్మవారి జయంతి వచ్చింది కాబట్టి ఈ విధంగా ధూమావతి అమ్మవారికి మనము నల్లని వస్త్రాలని, నల్లని వస్తువుల్ని, తర్వాత నువ్వుల్ని పేద బ్రాహ్మణులకి మనము మంగళవారం నాడు ధూమావతి జయంతి రోజున కానీ శనివారం నాడు కానీ దానం చేసుకోవడం వల్ల బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.